పల్నాడు జిల్లా పిడుగురాళ్ల పట్టణంలో ప్రభుత్వ వైద్యశాలలో చికిత్స పొందుతున్న డయేరియా బాధితులను మున్సిపల్ శాఖ మంత్రి పొంగూరు నారాయణ, యరపతినేని నిఖిల్ పరామర్శించారు. ముందుగా మంత్రి నారాయణ పట్టణంలోని లెనిన్ నగర్ సమస్యలు ఉన్న ప్రాంతాల్లో పర్యటించి అక్కడ ఉన్న సమస్యలను అడిగి తెలుసుకున్నారు. అనంతరం మంత్రి నారాయణ మీడియాతో మాట్లాడుతూ పిడుగురాళ్ల పట్టణంలో కొన్ని ప్రాంతాల్లో డయేరియా బాధితులు ఉన్నారని, వారు స్థానిక ప్రభుత్వ మరియు ప్రైవేట్ ఆసుపత్రులలో చికిత్స పొందుతున్నారని, అధికారులందరూ ముందుగా అక్కడ ఉన్న బోర్ నీటిని నిలిపివేసి యుద్ధ ప్రాతిపదికన డ్రైనేజీలను శుభ్రపరిచేలా ఆయన ఆదేశాలు జారీ చేశారు. గత ప్రభుత్వంలో పారిశుద్ధ్యంపై ఎటువంటి చర్యలు చేపట్టలేదని వారు ఎద్దేవా చేశారు. అక్కడ స్థానికంగా ఉన్న నీటిని పరీక్షల నిమిత్తం పంపామని, ఎల్లుండి మళ్లీ వచ్చి పరిశీలిస్తామని మంత్రి నారాయణ తెలిపారు. ఈ కార్యక్రమంలో మంత్రి వెంట వైద్య అధికారులు మరియు మున్సిపల్ శాఖ అధికారులు పాల్గొన్నారు.
శనివారం తెల్లగడ్డ అది ఆపేసాక ఇంకా can water తెచ్చుకుంటున్నారు. అక్కడ నుంచి కొంచెం కంట్రోల్ అయింది.
ఎవరమ్మా? వచ్చారా? వచ్చిన తర్వాత ఎన్నిసార్లు అయినా ఎమోషన్స్ కాలేదా? ఇక్కడ కాలేదు. ఉండేది ఎక్కడ? అందరూ సేఫ్ సేఫ్ కావాలి.
వెనక పెట్టాను.
వాటర్ కంటామినేషన్ ప్రాబ్లం వచ్చిన విషయం అందరికీ తెలిసిందే. అయితే ఇంతవరకు అది ఎగ్జాక్ట్గా ఎక్కడ అనేది క్లారిటీ ఇంకా రాలేదు. దాదాపు ఎనభై కేసులు ఇంతవరకు యాక్చువల్గా రావటం జరిగింది. ఇప్పుడే నేను పిహెచ్ హాస్పిటల్కి కూడా పోయి వచ్చాను. అక్కడ ఒక ఆరు కేసులు ఉన్నాయి. అయితే ఆరు కేసులు కూడా ఇవాళ మార్నింగ్ మధ్యాహ్నం వచ్చినాయి. ఒక కేసు మార్నింగ్ వచ్చింది, పదకొండు గంటల తర్వాత రెండు కేసులు, తర్వాత ఒంటి గంట ప్రాంతంలో మిగతా మూడు కేసులు, అన్నీ స్టెబిలిటీగా ఉన్నాయి. అయితే ఇప్పుడే నేను డిహెచ్ఎంఓ దగ్గర తీసుకున్న సమాచారం ప్రకారం మొత్తం ముప్పై తొమ్మిది కేసులు మొత్తం డిఫరెంట్ హాస్పిటల్స్లో, అంటే ప్రైవేట్ హాస్పిటల్స్ కావచ్చు, గుంటూరు కావచ్చు, నరసరావుపేట కావచ్చు, ఈ యొక్క యూపీహెచ్ మారుతినగర్ హాస్పిటల్ కావచ్చు, ప్రైవేట్ హాస్పిటల్స్ కావచ్చు, వాటిల్లో ముప్పై తొమ్మిది కేసులు ఉన్నాయి. అయితే అన్నీ స్టెబిలిటీగా ఉన్నాయి. అయితే ఒక రెండు కేసులు యాక్చువల్గా జిహెచ్ఎం గుంటూరులో చనిపోయినాయన్నారు. దాని డీటెయిల్స్ తీసుకుంటే వాళ్ళు డిఫరెంట్ కాజెస్తో చనిపోయారన్నారు. ఏది ఏమైనా జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. దీనికి సంబంధించి ఏంటంటే లెనిన్ నగర్, మారుతి నగర్ ఈ రెండు ప్రాంతాల నుంచి యాక్చువల్గా ఈ కేసులు వచ్చినాయి. ఈ ఏరియాలో పదహారు కిలోమీటర్ల పైప్ లైన్ ఉంది. పదహారు కిలోమీటర్ల పైప్ లైన్. అయితే ఇరవై తొమ్మిదవ తేదీ యాక్చువల్గా ఇది ఐడెంటిఫై అయింది. వెంటనే ముప్పై ఒకటో తేదీ, రెండో తేదీ, మూడో తేదీ, నాలుగో తేదీ వాటర్ ఇవ్వాల. అక్కడ ఏడు పవర్ బోర్స్ ఉన్నాయి, ముప్పై ఆరు హ్యాండ్ బోర్స్ ఉన్నాయి. ఏడు పవర్ బోర్సు, ముప్పై ఆరు హ్యాండ్ బోర్సు. అయితే ఈ పవర్ బోర్స్లో చెక్ చేస్తే రెండిట్లో మాత్రం కొంత తేడా వచ్చింది. ఒక దాంట్లో ఒక దాంట్లో నైట్రేట్ ఐడెంటిఫై అయింది. ఆ బోర్ క్లోజ్ చేశారు, అన్ని బోర్లు కూడా క్లోజ్ చేశారు. దీనికి ముందు ఏంటంటే, దీనికి ముందు ఏదైతే కృష్ణా వాటర్ వస్తుందో ఆ వాటరు లీకులు ఉంటే అక్కడక్కడ దాన్ని ఆపారు. దాన్ని ఆపేసి యాక్చువల్గా ఇక్కడ ఈ bore water, power bore water దీన్నే ఇచ్చారు. అంతకుముందు ఇస్తుండింది కృష్ణా వాటర్ని రా వాటర్ ఇక్కడ తీసుకొని దాన్ని ట్రీట్మెంట్ ప్లాంట్లో ట్రీట్ చేసి వాటర్ రిలీజ్ చేసేవాళ్ళు, దాన్నే తాగటం చేసేవాళ్ళు. అయితే ఇది ఫైవ్ డేస్ దాన్ని ఆపారు. కృష్ణా నుంచి వచ్చే వాటర్ని ఫైవ్ డేస్ ఆపారు. ఎందుకంటే ఆ లీకులన్నింటినీ సెర్చ్ చేయడానికి. ఆ టైంలో పూర్తిగా ఈ యొక్క bore water, hand bore, power బోర్లు వాడారు. ప్రత్యేకంగా ఈ యొక్క వీటిలో ఏంటంటే రెండు రకాల లైన్స్ ఉన్నాయి గ్రౌండ్లో. ఒకటి కృష్ణా వాటర్ లైన్ వేయకముందు, అంతకుముందు పవర్ బోర్లు వేసుకొని అక్కడ లైన్లు వేసుకొని పబ్లిక్ ట్యాప్స్ ఉన్నాయి. పబ్లిక్ ట్యాప్స్ మూడు వేల ఐదు వందల కోట్లు మీ ప్రజలు కట్టిన ట్యాక్సెస్, అది ఇంటి పన్ను కావచ్చు, వాటర్ ట్యాక్స్ కావచ్చు, అదర్ ట్యాక్స్ ఏది కట్టినా అదంతా యాక్చువల్గా వాడేశారు. నిజంగా మూడు వేల ఐదు వందల కోట్లు ఉంటే ఇప్పుడున్న మీ డ్రైన్స్, రోడ్స్, వాటర్ లైన్స్ చేయడానికి అసలు ఇబ్బంది లేదు. Amrutha scheme, Amrutha one, Amrutha two, Amrutha వన్నే క్లోజ్ చేయాల.
ఎందుకు క్లోజ్ చేయలేదంటే రాష్ట్ర ప్రభుత్వం షేర్ ఇవ్వాలా, షేర్ ఇవ్వాలా అంటే గత ప్రభుత్వం ఫైనాన్షియల్గా టోటల్గా మోస్ట్ ఇర్రెగ్యులర్గా అన్ప్లాన్డ్గా చేసింది. ఏం చేశారో వాళ్ళకే తెలియదు. నేను మంత్రి అయినప్పటి నుంచి ఇప్పుడు దాకా అధికారులతో కూర్చొని దాని మీదే స్టడీ చేస్తున్నాం, తల బాదుకుంటున్నాం. ఏదేమైనప్పటికీ మా ముఖ్యమంత్రి గౌరవనీయ నారా చంద్రబాబు నాయుడు గారు ఆయనకున్న విజన్తో మమ్మల్ని డ్రైవ్ చేస్తున్నాడు. ఖచ్చితంగా కేంద్రంతో ఉన్న సంబంధాలతో ఈ రాష్ట్రానికి కొంత ఫండ్స్ వచ్చేదిగా చేస్తున్నారు. అవన్నీ తీసుకొచ్చి ఈ మ్యాచింగ్ ఫండ్స్ని కొంత సెట్ చేసి, ఏదైతే ఒక మున్సిపాలిటీ అంటే ఫస్ట్ మినిమం ఏంటంటే ఎవరైనా మున్సిపాలిటీలో కోరుకునేది ఫస్ట్ తాగటానికి నీళ్లు, తర్వాత వాటర్ పోవటానికి డ్రైన్స్, నడవటానికి రోడ్లు, ఎలక్ట్రిసిటీ, ఈ నాలుగు ముఖ్యం. మిగతా అన్నీ కావాలా. ఇరవై ఒకటి ఉన్నాయి మొత్తం ఒక మున్సిపాలిటీకి. ఒక మున్సిపాలిటీ చేయాల్సిన కార్యక్రమాలు వాటిల్లో అతి ముఖ్యమైనవి మినిమం ఈ నాలుగు కావాలి. అందుకే అమృత స్కీమ్ కావచ్చు, ఏషియన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇన్వెస్ట్మెంట్ బ్యాంక్ కావచ్చు, వీటి మీద మేము కాన్సన్ట్రేషన్ చేసాం. వాటన్నిటిని కంప్లీట్గా నాశనం చేశారు. మళ్ళీ అవన్నీ రివైజ్ చేస్తున్నాం. ప్రజలందరికీ చెప్పేది ఒకటే, కొద్దిగా ఓపిక పట్టండి, ఖచ్చితంగా వాటన్నింటిని రివైజ్ చేసి వాటన్నిటి చేయటం జరిగింది. ఇక్కడ మున్సిపల్ ఆఫీస్ కూడా అప్పుడు యాక్చువల్గా శాంక్షన్ చేసాం. వన్ క్రోర్ ఎంతో మా గవర్నమెంట్లో ఉన్నప్పుడు యాభై లక్షలు, టూ క్రోర్స్, అది కూడా ఇన్ ఇన్కంప్లీట్గా ఉందన్నారు. ఫస్ట్ ఈ వాటర్ సమస్య, ఈ డయారియా సమస్య కొద్దిగా తీరిన తర్వాత మళ్ళీ అది ఆ యొక్క బిల్డింగ్ని రివైజ్ చేసి ఆ బిల్డింగ్ కట్టేది చేస్తామని తెలియజేస్తాం. డయారియా వల్ల చనిపోయింది ఎవరు లేదంటే ఈ విషయం సార్ చెప్పండి. ఈ డయారియా వల్ల చనిపోయిన వాళ్ళు ఎగ్జాక్ట్ ఎంతమంది అంటారు మీరు?
సార్, మనకి మామూలుగా డయేరియా అంటూ యాక్చువల్లీ మనకి ఎవరు లేరు సార్. కాకపోతే డయేరియా వచ్చి వాళ్ళకు ఉన్న ఇతర జబ్బుల వల్ల, డయేరియా నాలుగైదు సార్లు ఐదు సార్లు అయి ఉండొచ్చేమో, కానీ వాళ్ళకున్న ఇతర జబ్బుల వల్ల వాళ్ళు చని చనిపోయినారు. ఒక ఒక ఆయన హార్ట్ అటాక్.